చేస్తాడు. ఆ అవమానాలు నీ పిల్లల హృదయాలను నలగొట్టాలి. ఆ అవమానాలు నీ పిల్లల హృదయాలను మెత్తన చేయాలి. ఆ అవమానాలు నీ పిల్లల్ని దీనుల్ని చేయాలి. ఆ హేళనలన్నీ నీ పిల్లల్ని విరిగి నలిగిన అనుభవంలోనికి తీసుకొని రావాలి. రాని దేవుణ్ణి చేయని ఒక్కటే. ఏంటి నీ బిడ్డల పరిస్థితి ఏంటంటే నా దేవుణ్ణి నేను ఎరుగుతున్నాను చెప్పు. రెండో శృతి ఏం చెప్పొద్దు, నా ప్రభు నాకు తెలుసు, ఆయన ఏందో నాకు తెలుసు, నా దేవుడు నాకు తెలుసు. ఏంది నీ పరిస్థితి? నా దేవుడు నాకు తెలుసు. నువ్వు గొడ్రాలివి, ఏంది నీ పరిస్థితి?
నా దేవుడు నాకు తెలుసు.
నా దేవుడు నాకు తెలుసు.
ఏంది నీ పరిస్థితి?
నువ్వు వ్యాధిగ్రస్తుడు, ఏంది నీ పరిస్థితి? నా దేవుడు నాకు తెలుసు. కేసుల పాలయ్యావు, ఏంది నీ బతుకు? నా దేవుడు నాకు తెలుసు. అప్పుల పాలయ్యావు, ఏంది నీ బతుకు? నా దేవుడు నాకు తెలుసు.
దేవుడు నాకు తెలుసు.
నేను ఆయన ఎరుగుదును, నేను ఆయన ఎరుగుదును. ఆయన ఒక చిన్న కార్యం చేస్తే ఇవన్నీ అడ్రస్ కూడా ఉండవు. చేస్తాడు. నేను ఆయన మీద విశ్వాసం ఉంచా, సిగ్గుపరచడు. ఆయన్ని నమ్మి అడిగేశా, మునగనీయడు. ఆయన.